నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒకప్పుడు అవంతి రాజ్య ప్రభువు వద్ద అమరపాలుడు అనే ఆయన మంత్రిగా ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. ఆయన నీతికి నిజాయితీకి పెట్టింది పేరు. ఒకరోజు పొరుగు రాజ్యంలో ఉంటున్నటువంటి అమరపాలుని మేనల్లుడు భూపాలుడు అతని పేరు. అతను మావయ్యని చూడ్డానికి వచ్చాడు. మాటల సందర్భంలో, మావయ్య, మీ అవంతి రాజ్య సైనికుల సంఖ్య ఎంత అని అడిగాడు. అయితే అది రాజ్య రక్షణకు చెందినటువంటి రహస్యమైన విషయం కాబట్టి వెంటనే సమాధానం చెప్పలేదు. కొన్ని క్షణాలాగి, నాయనా, ఇది రాజ్యానికి రాజ్య రక్షణకు సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి విషయం, ఎంతో రహస్యమైనది, నిజానికి ఎవరికీ చెప్పకూడదు. నువ్వు నా మేనల్లుడివి అడిగావు కాబట్టి నా నుంచి విన్నటువంటి ఈ రహస్యాన్ని ఇంకెక్కడా కూడా చెప్పను అని ప్రమాణం చెయ్యి. అలా చేస్తేనే నేను చెప్పడానికి అవుతుంది అన్నాడు. అయ్యో, నేను మేనల్లుణ్ణే అయినా నా నిజాయితీని మా మావయ్య క్ష శంకిస్తున్నాడే, అనుమానిస్తున్నాడే అని భూపాలుడు మనసులో కోపం తెచ్చుకుని పైకి, అలాగే మావయ్య, వేదశాస్త్రాలు చదివి యజ్ఞయాగాలు చేసిన నిప్పులాంటి వంశంలో పుట్టిన నేను మాట తప్పి రహస్యం బయట పెడితే ఇహ పర లోకాల్లో అధోగతి పాలవుతాను.
అని ప్రమాణం చేస్తూ, మరి ప్రమాణం చేశాను కదా, మాట తప్పను, మాట తప్పితే నాకు అధోగతే, కాబట్టి రాజ్యరక్షణ ఆ రహస్యం, సైనికుల సంఖ్య ఎంతో చెప్తావా అని అడిగాడు భూపాలుడు తన మేనమామని. అప్పుడు అవంతి రాజ్య మంత్రి అయినటువంటి అమరపాలుడు, నాయనా, ఇప్పుడు ఏ విధంగా అయితే నా దగ్గర విన్నటువంటి ఈ రహస్యాన్ని ఎవరికీ చెప్పను అని నువ్వు ప్రమాణం చేసేవో, అదేవిధంగా మంత్రిగా ఈ రాజ్య ప్రభువు యొక్క కొలువులో చేరుతున్నప్పుడు రాజుగారు ఎదురుకుండా నేను నా వంశం మీద, వంశాచారం మీద, ధర్మం మీద, సత్యం మీద ప్రమాణం చేసి ఈ రాజ్య రక్షణకు సంబంధించినటువంటి ఏ రహస్యాన్ని ఎవరి వద్ద నోరు విప్పి చెప్పను అని ప్రమాణం చేశాను. ఆ ప్రమాణాన్ని ఇప్పుడు నేను ఎలా తప్పను? నేను కట్టుబడి ఉన్నటువంటి నీతికి, నిజాయితీకి ఎలా ద్రోహం చేయను, ఎలా మాట తప్పను అని ఎదురు ప్రశ్న వేశాడు అవంతి రాజ్య మంత్రి అయినటువంటి అమరభూపాలుడు తన మేనల్లుడితో. మావయ్య యొక్క నిజాయితీ, ఆ గొప్పదనాన్ని తెలుసుకుని, క్షమించు మావయ్య, తప్పయింది, ఇంకెప్పుడు ఇటువంటి వ్యవహారాల్లో నిన్ను ఇబ్బంది పెట్టను, ఒక బంధువుగా వచ్చి బంధువుగా ఉండి బంధువుగా వెళ్ళిపోతాను అని అమరపాలుని మేనల్లుడు భూపాలుడు ఆయన దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోతాడు.